చదువులతో పాటు క్రీడలపై దృష్టి సారిస్తే విద్యార్థులకు మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ముద్రగడ పద్మనాభం అన్నారు. ఆదివారం మండల కేంద్రమైన కిర్లంపూడి కొక్కండ రామశేషగిరిరావు పంతుల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల పూర్వ విద్యార్థి, రైల్వే ఉద్యోగి, అంతర్జాతీయ ఖోఖో క్రీడాకారుడు కర్రీ శ్రీనివాసరావుతో పాటు భారత రక్షణ రంగంలో సేవలందించి ఇటీవల పదవీ విరమణ చేసిన కిర్లంపూడి గ్రామానికి చెందిన మాజీ సైనిక ఉద్యోగులు అతికం శెట్టి అనిల్ కుమార్, బందిల నగేష్లకు స్థానిక యంగ్ మెన్స్ స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు పెంటకోట నాగబాబు, పాఠశాల పూర్వపు పీడీ పట్టాభిరామ్ ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముద్రగడ గిరిబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిబాబు మాట్లాడుతూ చదువులతో పాటు క్రీడలపై విద్యార్థులు దృష్టి సారించడమే కాకుండా భారతదేశ రక్షణ దళములో చేరేందుకు యువకులు ఆసక్తి చూపాలన్నారు. అనంతరం సన్మాన గ్రహీతలను గిరిబాబుతో పాటు యంగ్ మెన్స్ స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు, పలువురు క్రీడాకారులు సన్మానించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీతలు మాట్లాడుతూ, మేము ఇంతటి ఉన్నత స్థానాలను చేరుకోవడంలో మా గురువు పీడి పట్టాభిరామ్తో పాటు యంగ్ మెన్స్ స్పోర్ట్స్ క్లబ్ కృషి ఎంతో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ బొడ్డేటి గణపతి, చల్లా సత్యనారాయణ, బి శ్రీనివాసరావు, లంబా శరణం సంతోష్, ఆళ్ల రామశివ, తూర్పుగోదావరి జిల్లా ఖోఖో సంఘం కోశాధికారి శ్రీనివాసరావు, రాపేటి పెద్ద, కె సుబ్రహ్మణ్యం, బి మాచరరావు, పలువురు క్రీడాకారులు, క్రీడా అభిమానులు పాల్గొన్నారు.
ఒకసారి ఇలా చూడండి.
సార్, ఒక్కసారి అప్పారావు గారు.
అయిపోయిందా? అయిపోయిందా?
లైట్ ఆపేనది.
ఒక్కసారి ఫోటో ఫోటో.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా ముద్రగడ గిరిబాబు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఈరోజు మీ అందరికీ తెలుసు, మా గురుగారు పట్టాభి గారు, అదేవిధంగా వైఎంఎస్ఏ క్లబ్ అధ్యక్షులు మా పెంటగొండ నాగబాబు గారు. ఇప్పుడు ఉన్న ఖోఖోకి ఇంతకుముందు ఉన్న ఖోఖోకి చాలా వ్యత్యాసం ఉందండి. ఇంతకుముందు మా గురువు గారు నిజంగా చెప్పాలంటే ఆయన ఫస్ట్ పోస్టింగ్ కిర్లంపూడికి రావడం నిజంగా మా అదృష్టం. ఆయన లాస్ట్ బస్ పట్టుకొని కాకినాడ వెళ్ళి, మళ్ళీ కాకినాడ నుంచి ప్రత్తిపాడు వచ్చి ఉదయం బస్ పట్టుకొని మళ్ళీ మాకన్నా ముందు గ్రౌండ్లో ఉండి ఈ రోజు మేము ఈ పొజిషన్ రావడానికి మాకు ఆ రోజు ఆయన వేసిన బాటలే నిదర్శనం. నాతో పాటే నా తోటి క్రీడాకారులు కూడా ఈరోజు మంచి మంచి ఉన్నత స్థానాన్ని చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈ స్థానాన్ని చేరుకోవడానికి కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా తానే మా గురువు గారు ఎప్పుడూ కూడా మా వెన్నంటూ నడిపించేవారు. ఆయన ఈ స్కూల్ నుంచి వేరే స్కూల్కి వెళ్ళినా కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. మాకు ఒక తండ్రిలా, ఒక మార్గదర్శకుల్లా, ఒక దేవుళ్ళ కూడా ఎప్పుడూ కూడా మాకు మార్గాన్ని నిర్దేశిస్తూనే మీరు యూజీడీ చేయండి, లేదా పీపీడీ చేయండి, లేదా పోలీస్కి వెళ్ళండి, లేదా ఆర్మీకి వెళ్ళండి అని కూడా ఆయన వేరే స్కూల్కి వెళ్ళిపోయినా సరే కూడా మమ్మల్ని
మన ఊరి పేరు, మన వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఇంత స్థాయికి తీసుకెళ్ళడం అనేది చాలా చాలా గర్వకారకం అండి. ఇలాంటివన్నీ ఇంకా చెయ్యాలని, ప్రతి ఊర్లోని ప్రతి ఇంట్లోని ఒక ఆర్మీ ఆఫీసర్ ఉండాలని వీళ్ళందరికీ నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. Your real duty for the village starts now అండి. ప్రతి ఒక్కలా మీరు మోటివేట్ చేయాలి. కుర్రోళ్ళని అందరినీ కూడా హెల్దీ లైఫ్ స్టైల్తో, హెల్దీ హ్యాబిట్స్తో మీరు అందరినీ మోటివేట్ చేయాలండి. ఒక టీం కింద ఫామ్ అయ్యి స్పోర్ట్స్ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, అన్నిటికీ మీరు తయారు చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈవేళ సండే ఈవినింగ్ ఈ గ్రౌండ్ ఇంత ఖాళీగా ఉండడం చాలా బాధగా ఉంది. కుర్రోళ్ళందరికీ స్పోర్ట్స్ అనేది మీరు ఎంకరేజ్ చేయాలండి. ఇంటింటికి పిల్లలు తీసుకొచ్చి రకరకాల కాంపిటీషన్స్ పెట్టడం, ఇప్పుడే అందరూ చెప్తున్నారు నాగబాబు గారు చాలా కాంపిటీషన్స్ కానీ చాలా క్యాంప్స్ కానీ క్రియేట్ చేశారని, కండక్ట్ చేశారని. అలాంటి ఇంకా చేయాలని, మన ఊర్లో ప్రతి ఒక్క స్పోర్ట్స్ విలేజ్గా మన ఊరు మార్చాలని మీ అసలైన డ్యూటీ ఇప్పుడు మొదలవుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నానండి. మీ అందరికీ కలుసుకోవడం, ఇలా మీ అందరికీ సన్మానం చేయడం నిజంగా మా అదృష్టం అండి. Thank you once again అండి.
ఆనందకరమైన విషయం. సడన్గా సన్మాన కార్యక్రమం పెట్టడం, దానికి గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు తనయులు శ్రీ ముద్రగడ గిరిబాబు గారు చెప్పిన 10 నిమిషాల్లోనే ఈ ప్రోగ్రానికి రావడం చాలా ఆనందం.
ఎన్నో ప్రోగ్రాల్లో ప్రతిరోజు కూడా తిరుగుతూ ఇంటికి వచ్చి గంట 2 గంటలు కూడా కాకుండా కూడా రెడీ అయ్యి ఈ ప్రోగ్రాంకి రావడం మా క్లబ్ తరఫున, కిర్లంపూడి పెద్దలందరి తరఫున కూడా గిరిబాబు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వైఎంఎస్సి క్లబ్ తరపు నుంచి ఎన్నో టోర్నమెంట్లు ఆడి గోల్డ్ మెడల్ సంపాదించి, అలాగే ఉద్యోగం సంపాదించి, అతను ఏ ఉద్యోగానికి అప్లికేషన్ పెడితే ఆ ఉద్యోగం రావడం, సంవత్సరం చేయడం, అది మళ్ళీ ఇంకొక ఉద్యోగానికి వెళ్ళిపోవడం, దానికి పెడితే అది వచ్చేయడం, అలా రెండు ఉద్యోగాలు మానేసి రైల్వేలో సెలెక్ట్ అయ్యి మన ఖోఖోలో మన ఆంధ్ర తరపున మొట్టమొదటి రెఫరీగా సెలెక్ట్ అయినందుకు మన ఊరు తరపున అలాగే మన జిల్లా తరపున కూడా కరి శ్రీనివాస్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన ఈ వైఎంఎస్సి క్లబ్ నుంచి ఇదే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసి ఆర్మీకి వెళ్ళి.